సో చూసారు కదా pallavi prashanth వాళ్ళ పెరట్లో ఎన్ని మొక్కలు ఉన్నాయి, ఎన్ని చెట్లు ఉన్నాయి అని చెప్పేసి. సో అక్కడ వాళ్ళ ఫ్రెండ్ ఒక అతనైతే కూర్చుండు. సో ఫస్ట్ తనని ఇంట్రడ్యూస్ చేసుకొని తనకి ఎలాంటి సపోర్ట్ ఇస్తున్నారు అండ్ బిగ్ బాస్ కి వెళ్ళిన తర్వాత వీళ్ళు ఎలాంటి ప్లానింగ్స్ చేస్తున్నారు, ఏంది అసలు వీళ్ళకి ఎప్పటి నుంచి పరిచయం అని చెప్పేసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వాళ్ళ ఫ్రెండ్ తో తీసుకుందాం ఈ రోజు. చలో ఇంకా అట్లనే వాళ్ళ ఫ్రెండే ఈ రోజు మన వాళ్ళ హోమ్ టూర్ ప్రశాంత్ వాళ్ళ ఇల్లు మొత్తం తనే చూపిస్తాడు. ఓకే,
ఎట్లున్నావు?
నమస్తే, హాయ్, ఎలా ఉన్నావు?
హాయ్, మంచిగా.
ఓకే, ఇప్పుడు నా ఫ్రెండ్ లాగా నేను ఇంట్రడ్యూస్ చేసుకోవాలా లేకపోతే నార్మల్ గా ఎలా నువ్వే చెప్పేసేయ్ ఇంకా.
నీ ఇష్టం, నీకు ఎట్లా కంఫర్ట్ ఉంటే అట్లా చేస్తా.
ఓకే, నా ఇష్టమా అంతే అంటావా? సో ఓకే, ఇప్పుడు నాకు కంఫర్టబుల్ కాబట్టి సో నేను నా ఫ్రెండ్ లాగానే నేను ఇంట్రడ్యూస్ చేసుకుంటా. సో ఫస్ట్ మాకు ఇన్ఫర్మేషన్ ఏం కావాలి అంటే pallavi prashanth నీకు ఎప్పటి నుంచి తెలుసు?
pallavi prashanth మన గజ్వేల్లో మా ఫ్రెండ్ ఉంటాడు, యూత్ జోన్ అని బట్టల షాప్ ఉంటుంది.
ఓకే,
అక్కడ నా ఫొటోస్ కొన్ని పెట్టి మా వాడు వేసుకున్నాడు, అక్కడ ఫొటోస్ బ్యానర్స్ వేసుకున్నాడు.
ఓకే,
అవి చూసిన ప్రశాంత్ చూసిండంట ఇక్కడ ఏరియాలో చూసి, అన్న ఈ యూత్ జోన్ అని బట్టల షాప్ ఉంది, యూనుస్ అని నా ఫ్రెండ్, తను నేను ఉన్న ఫొటోస్ని వాళ్ళ షాప్ ముందట బ్యానర్స్ వేసుకున్నాడు.
అంటే ఎవరు వేసుకుండు బ్యానర్స్? ఓకే ఓకే
సో అది చూసి నా ప్రశాంత్ అన్న ఆయన ఎవరు అని చెప్పి అట్లా పరిచయాలు అడిగినట్టు.
ఓకే
అడిగితే ఇట్లా ఇండస్ట్రీలో తెలిసినాను అంటే ఒకసారి పరిచయం చేయన్న అని చెప్పి అంటే ఫోన్ చేసిండు ప్రశాంత్.
ఓకే
ఫోన్ చేసి అంటే యూనుస్ కాల్ చేసిండు, అన్న ఇట్లా ప్రశాంత్ ఇక్కడ pallavi prashanth ఉన్నాడు కదా ఆయన మాట్లాడుతాడంట అని చెప్పి ఇచ్చిండు.
ఓకే
అన్న ఇట్లా కొద్దిగా నాకు సపోర్ట్ కావాలని అని అడిగిండు.
ఓకే
సరే అని చెప్పి నేను సపోర్ట్ చేస్తాను అని చెప్పి మాట ఇచ్చిన. తర్వాత ఇంకా బిగ్ బాస్ చూస్తా బిగ్ బాస్ చూస్తా అని చెప్పి అన్నాడు. సరే అని బిగ్ బాస్ సీజన్ 6లో తీసుకొని పోయినా లోపలికి తీసుకుపోయి ముందట ఆడియన్స్లో కూర్చోబెట్టి చూపించిన.
ఓకే
మనోడు మంచిగా ఖుషి అయిపోయిండు. సో అట్లీస్ట్ అక్కడ వరకు తీసుకెళ్ళినాం అని అనుకున్నాం. తర్వాత లేదన్నా కొద్దిగా నేను నెక్స్ట్ సీజన్లో కూడా ట్రై చేద్దామని అనుకుంటున్నా, కొద్దిగా చూడు అని అంటే కొంతమంది కంటెస్టెంట్స్ ఉన్నారు కదా, వాళ్ళు బిగ్ బాస్ సంబంధించిన వాళ్ళు, వాళ్ళని పరిచయం చేసిన.
ఓకే, అవునవును.
పరిచయం చేసి అన్న ఇట్లా మనం పరిస్థితి ఇట్లా ఉందని చెప్తే వాళ్ళు ఫర్దర్గా కొంచెం చిన్న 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 చిన్నగా హెల్ప్ చేసుకుంటూ ఈరోజు సీజన్ 7లో ఉంచారు.
ఓకే ఓకే, అసలు ప్రశాంత్కి మీకు ఎప్పుడన్నా షేర్ చేసుకున్నారా అసలు నాకు బిగ్ బాస్ అంటే? మీరు ఆల్రెడీ మనం అందరం చూస్తూనే ఉన్నాము, ప్రతి ఒక్క వీడియోలో Bigg Boss Bigg Boss Bigg Boss మళ్ళొచ్చినా మళ్ళొచ్చినా అని చెప్పేసి. సో నాకు తెలిసి చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసే ఉండొచ్చు. సో మీకు తను ఫేస్ చేసిన స్ట్రగుల్స్ ఎలాంటివి, అసలు ఎంతమందిని అడిగిండు ఏంటి, కొంచెం ఇన్ఫర్మేషన్.
అయితే తను ఏంటంటే బిగ్ బాస్ పోదాం అనుకున్నాడు కదా, బిగ్ బాస్ సీజన్ 4, 5లో తను ఇక్కడ నుంచి ఇంటి దగ్గర నుంచి బయలుదేరిండు బ్యాగ్ వేసుకొని.
ఓకే.
తన దగ్గర డబ్బులు లేవు, వాళ్ళ డాడీ 500 ఇస్తే దాంతో హైదరాబాద్కి రీచ్ అయ్యిండు.
ఓకే.
అక్కడ అన్నపూర్ణ స్టూడియో ముందట నేను బిగ్ బాస్ సీజన్ ట్రై చేస్తున్నట్టు పోయి వీడియోలు చేస్తుండే.
ఓకే.
వాళ్ళు అక్కడ ఉన్న సెక్యూరిటీ వాళ్ళు పంపించేసారు బయటికి. అంటే అన్నోన్ పర్సన్ వచ్చినంటే వాళ్ళ డ్యూటీ కదా, వాళ్ళు పంపించేస్తారు.
ఓకే. అవును. అవును.
అంటే అట్లా అక్కడ నుంచి బయటకు పంపించేసేటోళ్ళు. సో తను కూడా అక్కడ ఉన్నాడు సర్వే అవ్వడానికి. క్యాన్సర్ హాస్పిటల్ దగ్గర ఆ పేషెంట్స్ పెట్టే ఫుడ్ తినుకుంటూ, ఆ 5 రూపీస్ ఫుడ్ ఉంటాయి కదా, అవి తినుకుంటూ అక్కడే ఫ్రెండ్స్ రూమ్లలో ఉండి ట్రై చేస్తుండే.
ఓకే. ఓకే.
అదే అవన్నీ చూసినా నేను, తన దగ్గర డబ్బులు కూడా లేవు. కొంతమంది ఏంటంటే ప్రశాంత్కి ఇంత డబ్బు ఉంది అంత డబ్బు ఉంది అని చెప్పి అనవసరమైన మాటలు మాట్లాడుతున్నారు.
అవునవును.
ప్రశాంత్ పరిస్థితి ఏందో నాకు మొత్తం కంప్లీట్గా తెలుసు కాబట్టి నేను సపోర్ట్ చేసుకుంటూ వచ్చింది.
ఓకే.
ప్రశాంత్ దగ్గర డబ్బులు ఉండి ప్రశాంత్ మంచి పొజిషన్ ఉంటే నేను కూడా అంత యాక్టివ్గా వర్క్ చేస్తాను కాదు.
ఓకే. అండ్ ఓకే, ఇంకా హోమ్ టూర్ చేసుకుంటూ మరిన్ని విషయాలు మాట్లాడుకుందాం.
ఓ
సరే, ఇప్పుడైతే ప్రశాంత్ వాళ్ళ ఇంటి లోపలికైతే వెళ్ళిపోదాం. ఇంట్లోకి అయితే ఎంట్రీ ఇచ్చేసినాము. సో ఇప్పుడు ఒక్కొక్క రూమ్ గురించి అసలు ప్రశాంత్ ఎక్కడ పడుకుంటాడు, ఎక్కడ తింటారు, ఇల్లు చూస్తే చాలా చిన్నగా ఉంది. సో ఒక్కొక్క దాని గురించి ఇంకా మాకు చెప్పేసేయండి.
ఇది ప్రశాంత్ వాళ్ళ పాత టీవీ.
ఓకే.
సో బిగ్ బాస్కి వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళ ఫ్యామిలీ ఇక్కడ కూర్చొని బిగ్ బాస్ చూస్తుండే. ఇది కరెక్ట్గా కనిపించేది కాదు పిక్చర్.
ఓకే.
సో అందుకని చెప్పి ఒక కొత్త టీవీ కావాలని చెప్పి వాళ్ళ డాడీ అడిగిండు.
ఓహో.
సరే అని చెప్పి మనం గజ్వేల్కి వెళ్ళి తీసుకుందామని ఈఎంఐలో ఈ టీవీ తీసుకున్నాం.
ఓకే.
ఈ టీవీ చూసినాం. ఇక ఇక్కడ దీంట్లోనే వీళ్ళు బిగ్ బాస్ రెగ్యులర్గా చూసేది.
ఓకే. చూసారా ఎప్పుడన్నా వీళ్ళు బిగ్ బాస్ చూసేటప్పుడు వాళ్ళు ఇన్ని రోజులు ఈ చిన్న టీవీలో చూసి సడన్ గా ఇంత పెద్ద టీవీలో చూసేసరికి వాళ్ళ ఫేస్ లో ఎలాంటి ఫీలింగ్ చూసినారు మీరు?
అవును, ఫస్ట్ కొత్త టీవీ కొన్నారనే హ్యాపీనెస్ ఒకటి, అందులో వాళ్ళ అబ్బాయిని చూస్తున్నామని ఆ ఫీలింగ్ మంచిగా అనిపించింది వీళ్ళకి.
ఓకే. ఓకే.
సో ఇక్కడ తర్వాత ఇక్కడ వేసుకొని చైర్స్ వేసుకొని కూడా మేము టీవీ చూసినాం అన్నట్టు ఫ్యామిలీతోని.
ఓకే.
సో ఇది తర్వాత ఇవన్నీ ప్రశాంత్ వాళ్ళ ఫ్యామిలీ చిన్నప్పటి ఫొటోస్.
ఓకే
సో పైన చూసుకుంటే ప్రశాంత్ వాళ్ళ బ్రదర్ అతను మహావీర్,
okay, orange colour jacket.
అదే పక్కన ఎల్లో.
Okay
తర్వాత ప్రశాంత్ కోసం వాళ్ళ ఫ్యాన్ art గీసి ఇచ్చింది అది.
okay, అవునవును
తర్వాత ఇక్కడ నాగార్జున గారి ఫొటోస్ ఉన్నాయి, చిన్నప్పటి అక్కినేని.
అవును అవును. ఎందుకు నాగార్జున సార్ అంటే అంత ఇష్టమా?
నాగార్జున గారు అంటే నాగార్జున గారికి పెద్ద ఫ్యాన్ ఆయన,
ఓకే, ఆ పక్కన బాబు వచ్చేసి
వాళ్ళ అబ్బాయి నాగ చైతన్య.
ఓహో ఓకే, అది
సో పెద్ద ఫ్యాన్ అన్నట్టు, అందుకనే ఆ ఫొటోస్ అక్కడ పెట్టుకున్నాడు.
ఓకే. అండ్ నెక్స్ట్ ఏ రూమ్ చూపించబోతున్నారు?
నెక్స్ట్ పూజ గదిలో పోదాం. ఇది పూజ గది,
ఓకే, పూజా గది. అండ్ నార్మల్ గా మనము చూస్తూ ఉంటాం సపరేట్ గా ఒక పూజా గదికి సపరేట్ గా ఉంటది కదా.
ఇక్కడే పూజ చేసేది. వీళ్ళ దగ్గర అట్లా ఏం లేదు, ఉన్న దాంట్లోనే ఇదంతా సెట్ చేసుకున్నారు.
ఓకే ఓకే,
ప్రశాంత్ ఆ రోజు బిగ్ బాస్కి వెళ్ళే ముందు కూడా వాళ్ళ నాన్నతో ఇక్కడే పూజ చేసిండు.
ఓహో ఓకే.
తర్వాత వాళ్ళ నానమ్మ ఫోటో ఇది. వాళ్ళ నానమ్మ అంటే తనకు చాలా ఇష్టం. ఆ టిక్ టాక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ చాలా వీడియోస్ ఉంటాయి వీళ్ళ నానమ్మతో చేసిన వీడియోస్,
నర్సవ్వ. ఓకే, వాళ్ళ నానమ్మ అంటే ప్రశాంత్కి చాలా ఇష్టం అయితే.
చాలా ఇష్టం, చాలా ఇష్టం.
ఓకే
సో ఇక్కడే కొద్దిగా కిచెన్ సామాన్ పెట్టుకోనికి ఇక్కడ కొద్దిగా పెట్టుకున్నారు, ఎందుకంటే కిచెన్ బయట ఉంది, అక్కడ చిన్నగా ఉందని చెప్పి సామాన్ కొద్దిగా సెట్ చేసుకున్నారు.
ఓకే ఓకే, ఇది వచ్చేసి కిచెన్ బండ అంతే.
ఆ బండ ఇక్కడ ఏం పెట్టుకోరు, సామాన్ పెట్టుకుంటారు. కిచెన్ బయట ఉంది, చిన్నగా ఉంది.
ఓకే ఓకే.
ఆ కిచెన్కి వెళ్దాం మరి,
సో ఇప్పటి వరకు అయితే హాల్ చూసాము, దేవుడి గది చూసాము, చిన్నది కిచెన్ లాంటిది చూసాము, అంటే వాళ్ళకి సంబంధించిన పెట్టుకోవడానికి.
సామాన్ పెట్టుకోనికి
కంప్లీట్ కిచెన్ చూద్దాం ఇప్పుడు.
కిచెన్కి వెళ్దాం.
Okay
ఇది కిచెన్లో పోదాం ఇప్పుడు.
kitchen.
ఇది ప్రశాంత్ వాళ్ళ మొత్తం కిచెన్ అన్నట్టు, ఇదంతా సామాన్ ఇక్కడ పెట్టుకుంటారు. ఇక్కడ దేవత.
Okay
so ఈ నాన్ వెజ్ ఉన్నా కూడా ఈ దేవతకి ఏం కాదు, ఇక్కడ కిచెన్లోనే పెట్టాలి కాబట్టి వీళ్ళు ఇక్కడ పెట్టారు.
okay ఓకే
ఇది పాతకాలం నాటి పొయ్యి అన్నట్టు. సో వీళ్ళు ఇప్పటికీ ఇదే వాడతారు. ఇక్కడ నుంచి పొగ అనేది పైకి వెళ్ళడానికి మొత్తం ఒక డక్టింగ్ లాగా స్లాబ్ పైకి ఉంటుంది.
ఓకే,
సో దీని మీదనే వీళ్ళు వాటర్ వేడి చేయడం అలాంటివి అన్నీ చేస్తారు ఇందులోనే. ఇప్పుడు మనం బెడ్రూమ్లో పోతున్నాము. ఇదే వీళ్ళ Bedroom.
bedroom.
ఇక మొత్తం బెడ్రూము, స్టోర్ రూము అంతా ఇదే.
ఓకే
ఇది ఇక్కడ ప్రశాంత్ వాళ్ళ బట్టలు ఇక్కడే పెట్టుకుంటారు. ఇలా కబోర్డ్స్ గిబోర్డ్స్ కూడా ఏం లేవు, మొత్తం ఆస్తులు ఉన్నట్టు ఏదో బయట కొంచెం మీడియా చూపిస్తుంది.
okay ఓకే
ఇవి తను అప్పుడప్పుడు వేసుకునే డ్రెస్సెస్,
ఓకే, videos కోసం.
వీడియోస్ కోసం దానికోసం తన dresses వేస్తాడు.
Okay ఓకే
ఇది వాళ్ళ మమ్మీ పడుకునే బెడ్రూమ్ బెడ్ అన్నట్టు ఇది. ఇక్కడ వాళ్ళ mummy పడుకుంటుంది, కొద్దిగా హెల్త్ బాగాలేదు తనకి.
okay ఓకే, health బాగాలేదండి.
సో ప్రశాంత్ వాళ్ళ తమ్ముడు వీళ్ళందరూ ఇక్కడే పడుకుంటారు నేల మీదనే.
ఓకే, నేల పైన పడుకుంటారా బిగ్ బాస్ లో?
ఆ నేల మీద పడుకుంటారు. వీళ్ళకి బెడ్ లేదు, అదే వాళ్ళకి ఆయనకి ఇబ్బంది అవుతుందని కింద పడుకుంటున్నాడు. కానీ కొంతమంది ఏంటంటే కింద పడుకోవద్దు పైన పడుకో అంటే ఇంకొద్దిగా అలవాటు చేసుకున్నాడు.
ఓకే, అవును. కొందరు ఏంది అంటే సింపతి కోసం కావాలి అని చెప్పేసి కింద పడుకుంటున్నా అని చెప్పేసి అంటున్నారు.
సింపతి అని అనుకున్నారు. లేదు లేదు, తను బెడ్డే లేదు ఇంట్లో, ఒకే బెడ్ ఉంది, వాళ్ళ మమ్మీ పడుకుంటుంది, ఎందుకంటే హెల్త్ బాగాలేదు తనకి.
సో రియల్ గానే ఇంట్లో కూడా బెడ్డే లేదు, సో కిందనే పడుకుంటారు. ఓకే,
సో ఇంకొకటి ఏంటంటే ఇది బియ్యం ఓడ్లు అంతా స్టోరేజ్ పెట్టుకుంటారు ఇందులో, ఈ రూమ్ లో.
ఈ రూమ్ లో.
ఈ రూమ్ లో పెట్టుకుంటారు. మళ్ళీ అక్కడ మనం ఇంకో రూమ్ ఉంది కదా, ఆ మసాలాలు, దానికి సంబంధించిన విత్తనాలు, మందులు అవన్నీ ఇందులో కంప్లీట్ గా పెట్టుకుంటారు అన్నట్టు. ఇది ఈ రూమ్ లో.
ఓకే, ఈ రూమ్ లో. ఓకే,
ఇది వీళ్ళ ఇల్లు మొత్తం. వీళ్ళకు మూడు అంతస్తుల బిల్డింగ్ లేదు ఈ ఊర్లోనే, 3 అంతస్తుల బిల్డింగ్ లేదు.
ఓకే.
26 ఎకరాల ల్యాండ్ ఉందని చెప్పి, వాళ్ళకు 4 కార్లు ఉన్నాయని చెప్పి అంటున్నారు. తనకు ప్రశాంత్కి బైక్ కూడా లేదు.
ఓహో. మళ్ళీ ఎక్కడికైనా వెళ్ళాలంటే ప్రశాంత్ ఎలా వెళ్తూ ఉంటాడు?
ప్రశాంత్ ఎవరంటే చిన్నప్పుడు ఫ్రెండ్ ఉన్నాడు శేఖర్, తిను సపోర్ట్ చేస్తాడు.
ఓకే, హాయ్. ఓకే
లేదంటే మా సైడ్ వస్తే మేము చూసుకుంటాం, ప్రజ్ఞాపూర్ అటు వస్తే మేము చూసుకుంటాం.
ఓకే. కానీ ఓన్ గా అయితే వెహికల్ అయితే ప్రశాంత్ కి వెహికల్ లేదు.
ఓన్గా లేదు, లేదు. ప్రశాంత్కి అప్పుడు వీడియోస్ చేసి కెమెరా వర్క్ చేయడానికి కూడా కావాలి కదా, మొబైల్ పట్టుకొని తీయడానికి.
అవునవును అవును.
తను శేఖర్ కూడా సపోర్ట్ చేసుకుంటూ వీడియోలు చేసుకుంటూ వచ్చిండు.
ఓకే.
కాబట్టి చాలా మంది ఊర్లో కూడా అన్నారు, ఏ ఎందుకు ఇస్తున్నావు, ఎందుకు ఇస్తున్నారు మన వీడియోలు పిచ్చోళ్ళకి వేస్తున్నాడు అని అన్నా. కానీ మనోడు సపోర్ట్ ఇచ్చి నిలబెట్టిండు ఈరోజు బిగ్ బాస్లో.
Okay, అంటే Main person ఒక వీడియోస్ తీసి యూట్యూబ్ వరకు వచ్చినారు అంటే మీరు మెయిన్ లీడ్ అయితే ప్రశాంత్ లైఫ్ లో.
So one of the main. అవును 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 అవును.
ఓకే, చూసారు కదండి, ఇది pallavi prashanth వాళ్ళ ఇల్లు. అసలు 3 అంతస్తులు 4 అంతస్తులు అని చెప్పేసి చాలా ఛానల్ వాళ్ళు మాట్లాడుతున్నారు. చూస్తున్నారు కదా, చిన్న ఇల్లు అండి. ఒక హాలు, ఒక కిచెన్, ఒక బెడ్రూమ్. అండ్ బిగ్ బాస్ లో కూడా చాలా మంది సింపతి కోసం నేలపైన పడుకుంటుండు అని చెప్పేసి చాలా మంది అంటున్నారు. రియల్ గానే మీరు ఆల్రెడీ చూసే ఉంటారు ఈ వీడియోలోనే, ప్రశాంత్ ఎప్పుడు బెడ్ పైన పడుకోలేదంట. వాళ్ళ తమ్ముడు, వాళ్ళ డాడీ, ప్రశాంత్ ఇక్కడనే నేలపైన పడుకునే వాళ్ళంట. సో ఇదండి pallavi prashanth వాళ్ళ హోమ్ టూర్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మా యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.